హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో వేడివేడి అన్నంలోకి ఎంతో కమ్మగా ఉండే కొత్తిమీర టమాటా పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దామండి. వేడివేడి అన్నంలో కొద్దిగా పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర టమాటా పచ్చడిని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఈ పచ్చడిని తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చెనపప్పు, మినపప్పు కలిపి వేసుకున్నాను నేను ఇక్కడ. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక దీనిలోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. ఈ నువ్వుల్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు కొద్దిగా వేగాక దీనిలోకి ఒక 10 నుంచి 12 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. లేదా మీ కారానికి తగ్గట్లుగా చూసి పచ్చిమిర్చిని వేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగాలండి. పచ్చిమిర్చి వేగడానికి ఒక 2-3 నిమిషాలు టైం పడుతుంది. చూసారు కదా, పచ్చిమిర్చి ఇక్కడ వేగాయి, మంచిగా కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఇప్పుడైతే దీనిలోకి శుభ్రంగా కడిగిన ఒక పెద్ద సైజు కొత్తిమీర తీసుకొని దాన్ని ఆరబెట్టుకొని ఇలా కట్ చేసి తీసుకోవాలి. ఇలా నేను ఒక మీడియం సైజు కట్టను తీసుకున్నానండి. ఈ కట్టని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీరని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా బాగా కలుపుతూ వేయించండి. ఒక 5 నిమిషాల పాటు కొత్తిమీరని వేయించాలి. ఇక్కడ కొత్తిమీర కొద్దిగా వేగింది, మరి కొంచెం సేపు వేయించాలి. ఇక్కడ కొత్తిమీర వేగిందండి. ఇలా వేగితే సరిపోతుంది. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒక 4 నుంచి 5 టమాటాలని, నేను ఇక్కడ పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. ఇలా టమాటాలను తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఇవి త్వరగా మనకి మగ్గిపోతాయి, నీరు అనేది బయటకు వస్తుంది, త్వరగా కూడా మగ్గిపోతాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి మగ్గించాలి. ఒక 4-5 నిమిషాల పాటు మగ్గిస్తే మనకి టమాటాలు ఈజీగా మగ్గిపోతాయి. ఇక్కడ చూసారు కదా, టమాటాలో నీరు అనేది బయటకు వచ్చింది. మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గిద్దాం. అంతేనండి, టమాటాలు చూసారు కదా బాగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. స్టవ్ ఆఫిన తర్వాత వీటిని కొంచెం చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మిక్సర్ జార్లోకి మొదటగా వేయించుకున్న పచ్చిమిర్చి కొత్తిమీరని వేసేసుకుందాం. అన్నీ కలిపి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు మగ్గించుకున్న టమాటాలను కూడా వేసేసుకుందాం.
ఇలా టమాటాలు కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఇక్కడ ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి, కొంచెం వేసుకోండి సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు ఇందాక వేసాం కదా, కొంచెం చూసి వేసుకోండి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇక్కడ చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోండి. లేదంటే రోట్లో దంచుకున్నా కూడా పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీని పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి నూనె వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చెనపప్పు, అలాగే ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా వేయించుకోండి. పోపు బాగా వేగిన తర్వాత దీన్ని పచ్చడిలో కలిపేసుకుందాం. అంతేనండి, మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. బాగా కలుపుకొని వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే పచ్చడి చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఒకసారి ఈ విధంగా కొత్తిమీర టమాటా పచ్చడిని మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తోటి, రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.